బోర్లో సరిపడంత నీరు లేదు, కాలువల నుంచి అందాల్సిన నీరు రాలేదు, పొలాలు నీళ్లు లేక ఎండిపోతున్నాయి. పొట్టకొచ్చిన కర్ర వాలిపోతుంటే రైతుల గుండెలు తరుక్కుపోతున్నాయి. సాగునీరివ్వండి ప్రభు అంటూ రైతులు రోడ్డెక్కారు. సాగునీరు రాకపోవడంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు కన్నెర్ర చేస్తున్నారు. సాగునీటి కోసం రైతులు రోడ్డెక్కారు. పంటలను కాపాడాలంటూ నిరసనలు చేస్తున్నారు. ఎస్ఆర్సీపీ ప్రధాన కాలువ నుంచి ఆయకట్ట రైతులకు నీళ్లు ఇవ్వాలని గగ్గోలు పెడుతున్నారు. దేవరుప్పుల దగ్గర సూర్యాపేట జనగామ ప్రధాన రహదారిపై రైతులు రాస్తారోకో చేపట్టారు. వారికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మద్దతుగా నిలిచారు. జనగామ జిల్లాలో కాలువల ద్వారా రావాల్సిన సాగునీరు రాకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. బోర్లు వేసుకునేందుకు రైతులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించటం లేదు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాలకుర్తి నియోజకవర్గంలో ఎండిపోయిన పంటలను పరిశీలించారు. బోర్లు వేస్తున్న రైతుల దగ్గరికి వెళ్లి బాధలు అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి ఇరిగేషన్ శాఖ అధికారులకు ఫోన్ చేసి ఎర్రబెల్లి నీళ్లు ఎందుకు రావటం లేదని ఆరా తీశారు. గతంలో లేని సమస్య ఇప్పుడెందుకు వచ్చిందని ప్రశ్నించారు. వెంటనే నీరు విడుదల చేసి పంటలు ఎండిపోకుండా చూడాలని సూచించారు. రైతు సమస్యలపై తాజాగా మాజీ ఎమ్మెల్యేలు పరస్పరం రాజకీయ విమర్శలు చేసుకుంటున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులకు అవగాహన లేకపోవటం, ప్రభుత్వ అసమర్థత వల్లే పంటలు ఎండిపోతున్నాయి. ఎండిన పంటలకు ప్రభుత్వ నష్టపరిహారం ఇవ్వాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు డిమాండ్ చేశారు. సమస్యపై స్పందించిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి రెండు రోజుల్లో నీళ్లు తెప్పిస్తామని నిన్న ప్రకటించారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. నియోజకవర్గంలో రిజర్వాయర్ లేకపోవటం వల్లే ఇలాంటి సమస్య తలెత్తింది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానని ప్రకటించారు. నీళ్లు వస్తున్నాయని తెలిసే ఎర్రబెల్లి రైతుల దగ్గరకు వెళ్లి హడావిడి చేశారని ఆరోపించారు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి.
నువ్వు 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 కింటాకు ఐదు వందలు ఇద్దామన్నావు, మద్దతు ధర ఇస్తావా ఇయ్యవా? పదిహేను వేలు నువ్వు ఇస్తానన్నావు రైతు బంధు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నావు. నీ స్కీమ్స్ మస్తున్నాయి. ఇంకా నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నావు, రెండు లక్షల రుణమాఫీ. అప్పుడు ఏమన్నావు? సోనియా గాంధీ బర్త్డే తొమ్మిదో తారీఖు నాడే ఇచ్చేస్తానన్నావు. ఇప్పుడు ఏదో టూత్ పాలిష్గా కొన్ని కొన్ని ఏదో ఇచ్చి ఆరు స్కీమ్స్ అన్న నాలుగు వందల ఇరవై ఉన్నాయి. నాలుగు వందల ఇరవై స్కీమ్స్ మీరు ఇవ్వాలి. దయచేసి కరెంటు వస్తలేదు, రైతు బంధు వస్తలేదు, నీళ్ళు వస్తలేవు, తాగేందుకు నీళ్ళు వస్తలేవు, ఇవన్నీ రెక్టిఫై చేయి.
మరి ఎప్పుడు అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వము రైతన్నలకి అండగా ఉంటుంది. మరి నీళ్లు కూడా నేను చెప్పిన విధంగా వస్తున్నాయి. మరి టెంపరరీ సొల్యూషన్సే కాదు, పర్మనెంట్గా ఏ విధంగా అయితే మా నియోజకవర్గంలో, మా పాలకుర్తి నియోజకవర్గంలో ఏ విధంగా చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంటుందో అవన్నీ కూడా నేను అధికారులతో మాట్లాడుతున్నా. మీరు చూసినట్టయితే వచ్చే త్వరలోనే ఏదో ఒకటి ఎండ వచ్చే ఎండాకాలం కల్లా కూడా అసలు ఇవేమి ఉండవు. పర్మనెంట్ సొల్యూషన్ అనేది తప్పకుండా నేను అది రెస్పాన్సిబిలిటీ నాది, నేను అది తప్పకుండా చేసి తీరుతా అని కూడా మా పాలకుర్తి ప్రజలందరికీ చెప్తున్నా. క్షమించాలని కూడా రైతన్నలందరినీ కోరుతున్నా. అది మన తప్పు కాకపోయినా వాళ్ళందరి రెస్పాన్సిబిలిటీ కూడా నాది కాబట్టి నేను ఆ బాధ్యతను తీసుకొని క్షమించాలని కోరుకుంటూ నీళ్ళు తప్పకుండా వస్తాయని మాటిస్తున్నాను.